హాయ్ అండి. ఇంకా ఈ పొద్దున్నే పొయ్యిలు వెలిగిస్తారు కదా, ఇంకా పొద్దున్న 6 అయ్యింది, 5:30 6 అవుతుంది. తెల్లగా అయిపోయింది చూడండి ఊర్ల సైడు. ఇంకా పొయ్యిలు కూడా మనం వచ్చేసి చిన్నగా ముగ్గు వేసేసి ఇంకా అగరబత్తులు వెలిగించి దీపం వెలిగిస్తే ఇంకా వాళ్ళు పని అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఇంక నేను పొద్దున్న పాలు పొంగించిన చీరతోనే ఇంకా పొయ్యిల దగ్గర అయితే ముగ్గు వేసేసి పొయ్యి అయితే రెడీ చేసి ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా దీపం వెలిగించేసి అగరబత్తులు అయితే వెలిగించేసి అక్కడ అరటిపండు పెట్టి ఇంకా పువ్వులు అయితే పెట్టిన తర్వాత వాళ్ళు ఇంకా వంట పని అనేది అదే పొయ్యిలు వెలిగించడం అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నేను చేసేసాను. చేసిన తర్వాత వచ్చేసి ఇంకా పైకి వెళ్ళిన తర్వాత పంతులు అప్పుడే వచ్చేసారనమాట. పంతులు వచ్చేసారు. ఇంకా నేను చీర మార్చుకోలేదు, చాలా హడావిడి హడావిడి అయిపోయింది. ఎటు చూసినా ఒకదాన్నే అయిపోయాను. ఇంకా మా పిన్ని వచ్చిందనమాట. మా పిన్ని వచ్చిన తర్వాత పంతులకి ఏమేమి కావాలో తను చూసుకుంది. తను వచ్చేసి నేను వచ్చేసి ఇంకా చీర మార్చుకొని నాకు ఒకరు రెడీ చేయడం, అంటే రెడీ అంటే ఏం కాదు, నేను చేసుకుంటాను కానీ ఇంకా తొందరగా ఎవరైనా చేస్తే రెడీ అవుతాను కదా అనేసి ఇక్కడ ఈ పాప వచ్చేసి రెడీ అయితే చేసిందనమాట. కాటిక నాకు వద్దు అంటే పెట్టేసింది. కాటిక పెట్టడం వల్ల నా లుక్ అనేది వేరేగా మారిపోయింది అనమాట. డైలీ ఎలా ఉంటుందో అలా లేదనమాట. ఇంకా పంతులు వచ్చేటప్పుడు ఇంకా నేను కొన్ని అందించాను. మా పిన్ని వస్తే మా పిన్ని అన్నీ అమర్చింది. అదే పంతులు కాడికి అన్నీ ఇచ్చింది. ఏమేమి కావాలో సలివిడి, బెల్లం, పానకం, వడపప్పు అన్నీ ఇచ్చింది. బట్టలు, మేము కథకు తెచ్చుకున్న సామాన్లు అన్నీ ఇచ్చిందనమాట. అవన్నీ ఇచ్చిన తర్వాత నిన్ను ఈ లోపు నువ్వు ఈ పిన్ని అన్నీ నేను రెడీ అయ్యి వచ్చేస్తాను అనేసి ఇంక నేనైతే రెడీ అయ్యి వచ్చేసి ఇంకా కథ కాడ కూర్చున్నాను. ఇంకా మా పిన్ని అన్నీ చూసుకుందనమాట. ఆ దీపాల దగ్గర అరటిపండు పెట్టడం, ఇంకా దీపాల్లో అవి నెయ్యి పోయడం, ఒత్తులు వేయడం అన్నీ మా పిన్నే చూసుకుంది. ఇంకా మేము కథ దగ్గర కూర్చునేసరికి ఇంకా ఒక్కొక్కరుగా కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా ఏమేమి ఇవ్వాలో అన్నీ తీసుకొచ్చారనమాట. వెండి సామాన్లు కూడా చాలా దొరికాయి. నేను దానికైతే వీడియో తీయలేదు, ఇంకోసారి ఊర్లో వదిలేసి వచ్చేసాను. అవి ఊరు వెళ్ళేటప్పుడు కనుక ఎప్పుడైనా మీకు వీడియో తీయాలంటే తీస్తాను, అది వీడియో అప్లోడ్ చేస్తాను. పీఠకం అయితే చాలా బాగా అమరిచ్చారనమాట. చాలా బాగా కుదిరింది పీఠకం. పీఠకం వేయడం వల్ల చాలా లుక్ వచ్చింది. ఇల్లు కూడా చాలా బాగుంది అంటున్నారు పాలు పొంగించేటప్పుడు వీడియో. హోమ్ టూర్ కూడా చేస్తాను. చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి, అవన్నీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Full video home tour video చేస్తాను. ఇంకా చక్కగా అయితే పంతులు అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసారు. మా పిల్లలు హాఫ్ శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, వాళ్ళ జ్యువెలరీ ఎలా ఉందో కమెంట్ చేయండి. చూసారు కదా, చెప్పాను కదా మా పిన్ని అన్నీ చూసుకుంటుంది అనమాట. ఇక్కడ మేము కూర్చునిపోయాము. మా అమ్మ మా ఆడపడుచు లోపలికి రాకూడదు, పంతులు కథ అయిపోయిన తర్వాత లోపలికి రమ్మన్నాను అనమాట వాళ్ళకి. ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చిన్న చిన్న హెల్ప్లు అయితే చేశారనమాట. ఎవరికి ఒకరికొకరు చేసుకోకపోతే ఎలా అండి, ఒక్కరమే చేసుకోవాలంటే చేసుకోలేం కదా ఇలాంటి పూజ పనులు అవన్నీ. సో చక్కగా ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అంతా చూసేసేయండి.
దక్షిణాయనే దక్షిణాయనే శ్రావణమాసే శుక్లపక్షే ప్రతిపదయా తృతీయరావజ్యే నవమే తత్కాల దశమ్యాయాం శుభతిథౌవాసరः ఆదౌ నవమే తత్కాల దశమ్యాయాం శుభతిథౌవాసరాదౌ చేతులు అక్షతలు వేసుకోండి. కుడి చేతు ఈ మూడు వేలు, దీన్ని గోముఖం అంటారు, ఆవు ముఖం. ఈ రెండు కొమ్ములు, ఇవి మూడు. కొంతమంది ఎలా పెడతారు, ఎలా పెడతారు, ఇలా. ఇది ఆవు ముఖం. దీంతో ఏది చేసినా శుద్ధి. అందుకే రెండు అక్షతలు దేవుడి మీద రెండు అక్షతలు పెడతారు. అమ్మ అక్కడ పెట్టకూడదు, అక్కడ పెట్టకూడదు, అక్కడ పెట్టకూడదు, తీసుకున్నారు. ఎందుకంటే పూజకి వెళ్తే ఎక్కడ ఎలా పెట్టేస్తాం, అందుకే అలా అక్షతలు. ఓం గ్రాణాం వినాయకుడి మీద రెండేసి అక్షతలు వేసి దండం పెట్టండి. ఓం గ్రాణాం మహావం ఏకదంతాయ మహావం కమలాయ మహావం గజకర్ణకాయ మహావం ధూమకేతవే నమః గణాధ్యక్షాయ నమః పారిచంద్రాయ నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంబాయ నమః స్కందవాయ స్వాహ ఓం జ్ఞానాయ స్వాహ ఓం సారాయ స్వాహ ఓం స్వాహాయ స్వాహ ఓం బ్రహ్మణే స్వాహ. సువర్ణమంత్రపుష్పాం సమర్పయామి. అక్షతలు ఇలా దోస్తుతో పట్టుకోండి, చెప్పండి. ఆయుః దేహి యశో దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే సుపుత్రాన్ పౌత్రాన్ పౌత్రాంశ దేహి మే గణనాయక వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనస్ఫూర్తిగా అక్షతం వేసండి. ఓం శ్రీ మహారాజ
చాలు చాలంటే.
ఓం కలశ విష్ణోకంఠే ఓం హంసస్య. ఓం సాంగాయ సర్వవారాయ వేరే వేరే ప్రాణ ప్రతిష్ఠా వేసండి. అక్షతలు వేసి ఒక పువ్వు దానిలో పెట్టేసి దండం పెట్టండి.
ప్రాణప్రతిష్ఠాదేవతా సునీతా ప్రసన్నామృతా ప్రాణప్రతిష్ఠాపతి భవంతు భవంతు వేద కర్మోన్నమాగీశవతు స్వధర్మనాచార్య సాంకాయ సర్వారాయ వేరు షోడశ ఉపచార పూజాంజనారక్షేత పువ్వుతో కొంచెం విష్ణుమూర్తి వారి జల్లండి. ఓం అపవిష్టయ భూస్థాన భోజేతదాన భరణారక్షీయ భాజేతన హర్షదేరమారాజస్వాజేదాతనః సాష్టాయ సర్వారాయ వేరు వేరు శుద్ధ ఆచరణీయం
సత్యనారాయణ పీఠకం వచ్చేసి తెలంగాణ సైడ్ వేస్తారు, ఇంకెక్కడ వేస్తారో నాకు తెలియదు కానీ మా ఊరు సైడ్ అయితే ఇంతవరకు వేయలేదంట. మేమే ఫస్ట్ టైము. ఫస్ట్ మేము హైదరాబాద్లో ఉండేటప్పుడే అనుకున్నాము ఈ పీఠకం తీసుకెళ్ళి పూజ చేద్దాము, ఎవరికైనా కావాలన్నప్పుడు మనకు వాళ్ళకి ఇద్దాము, పూజ చేసుకుంటాం అనేసి. మేము వెళ్ళేటప్పుడు కుదరలేదనమాట, తీసుకెళ్ళడం కుదరలేదు కారు మీద వెళ్ళేటప్పుడు. ఇంకా మిగతా మేము సోఫా సెట్లన్నీ బుక్ చేసుకున్నాము, ఆ వ్యాన్ మీద వేయడం కుదిరింది. వాళ్ళకి చెప్తే వాళ్ళు కొనేసి ఆ వ్యాన్కి అయితే వేశారనమాట. సో ఇంకా రాదేమో అనుకున్నాము, ఇంకా ముందు రోజున నైట్కి వస్తుంది, అక్కడున్నాం ఇక్కడున్నాం అని చెప్పారు. కానీ రాదని అనుకున్నాము. కానీ ఆ దేవుడు అనేది రప్పించుకుంటే ఎలా అయినా ఎక్కడున్నా కానీ రావాల్సిందే కదా. పంతులు వచ్చారు. పంతులు వచ్చి ఇంకా ఇక్కడ రెడీ చేసేసేయండి అమ్మ, ముగ్గు వేయండి అనే లోపు పీఠకం అయితే వచ్చింది. బాబు ఇలా పీఠకం తీసుకున్నాము, ఇలా పూజ చేసుకుంటామనేసి మేము చేసుకుంటాము, ఎవరికైనా పూజకు కావాలంటే మళ్ళీ ఇద్దామనేసి తీసుకున్నామంటే చాలా మంచి పని చేశారమ్మా, చాలా మంచిది, అలా చేయడం చాలా మంచిది. మీరు పూజ చేసుకుంటారు, మిగతా వాళ్ళకి ఇస్తారు, అందులో సగం పుణ్యం మీకు వస్తుంది. ఇదైతే చాలా మంచి పని చేశారనేసి పంతులు అనగానే చాలా హ్యాపీ అనిపించేసింది మాకైతే. ఇంకా పూజ చేసుకోవడానికి పీఠకం అయితే మంచిగా టైంకి వచ్చేసింది అనమాట. మీరు రాదేమో వేస్ట్ అయిపోయింది, ఇంకెవరికైనా వాళ్ళు పూజ చేసుకుంటారు, మనకి ఇంకా మనం పూజ చేసుకోవడానికి అదృష్టం లేదనుకున్నాం. కానీ పంతులు వచ్చి ఒక 5 మినిట్స్ అయ్యింది, ఇంకా పీఠకం అయితే వచ్చేసింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చుట్టాలందరూ కూర్చున్నారు, కథ అయితే స్టార్ట్ చేశారు.
మాట్లాడు తర్వాత కథ ప్రారంభించేస్తే రావద్దు. ఒక గంటన్నర 2 గంటలు ప్రారంభం. ఏదో మాట్లాడాలనుకుంటే మాట్లాడు, ఎవరు ఎవరికైనా చెప్పాల్సి ఉంటే. అదే మధ్యలో మాట్లాడడానికి కావాలి, మధ్యలో ఎవరు మాట్లాడినా మొదటి.
చూశారు కదండి, వ్రతం అయితే ఇలా చక్కగా జరిగింది. అందరూ చుట్టాలు బంధువులు అందరూ వచ్చారు. పంతులు కూడా చాలా బాగా చేశారు. బయట అయితే మా అమ్మ మా ఆడపడుచు అయితే ఏవో జోకులు వేసుకొని నవ్వుకుంటున్నారు. మా పిన్ని అయితే చాలా హెల్ప్ చేసింది. పొద్దున్నుండి అయితే ఇంకా పూజ కాడికి పంతులు ఏమేమి కావాలో అన్నీ అందించింది అనమాట. చాలా బాగా పూజ అయితే జరిగిపోయింది. పూజ జరిగి లేచేసరికి కాళ్ళు నొప్పులు అయిపోయేవి, అందుకే అలా అంటున్నాను. పూజ గది చూడండి, పొద్దున్న పూజ గది అమర్చేసి పాలు పొంగించేటప్పుడే దీపం వెలిగించేసాము. తర్వాత సత్యనారాయణ కథ చేసుకోవాలి కాబట్టి పంతులు వచ్చిన తర్వాత కథ కాడికి ఏమేమి కావాలో అన్నీ సర్దేశామన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి చక్కగా ఇక్కడ చూడండి, ఇంకా ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏంటంటే పళ్ళు కాయలు తీసుకొస్తారు కదా అందరూ, కొబ్బరికాయ అరటిపళ్ళు తీసుకొస్తారు. ఎవరెవరు గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు గిఫ్ట్లు ఇస్తారనమాట. బిందెలు బకెట్లు అలా ఇస్తారు. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే కప్స్, ఇంకా టీ కప్స్ అలా అలా ఇచ్చారనమాట. సో సత్యనారాయణ పీఠకం వచ్చేసి మా ఊర్లో ఫస్ట్ టైం మేమే వేయడము, ఇలా పీఠకం వేసి పూజ చేయడం ఫస్ట్ టైము. పంతులు కూడా చాలా మెచ్చుకున్నారు, మంచి పని చేశారమ్మా, మీరు వాడతారు, ఎవరికి కావాలన్నా ఇస్తారు, పుణ్యమంతా మీదే అని చెప్పారు. ఇంకా భోజనాల వీడియో మా పాపకు తీయమంటే తీయలేదు, చక్కగా తీయలేదన్నమాట. చిన్న క్లిప్ ఉంటే అది లాస్ట్లో యాడ్ చేసేసాను. ఇంకా చుట్టాలు అందరికీ ఒక్కొక్కరిగా తీసుంటే చాలా బాగుండేది, కానీ మా పాప తీయలేదు. తీయకపోవడం సరికి కొంచెం క్లిప్ ఉంటే యాడ్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. Bye bye.